ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు వాస్తులో ఏ దిశల్లో ఎటువంటి తప్పిదాలు చేయడం వల్ల మనకి ఇబ్బందులు కలుగుతుంటాయి, జాతక చక్రంలో ఉండేటువంటి కాంబినేషన్కి వాస్తుకి ఎటువంటి లింక్స్ వల్ల ఆ తప్పిదాలు జరుగుతుంటాయి అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈశాన్యం నుంచి దేవతలు ఏమిటి, ఎందుకు అలా జరుగుతుంది అనేటువంటిది. ఆ రకంగా మనం ఎటువంటి చిన్న చిన్నవి ఏదో మనం వాస్తు అనగానే మొత్తం కోల్చేసేయాలి అది ఇది అంటూ ఉంటాం. అలా కాకుండా చిన్న చిన్నవి ఎలా చేయాలి, ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చూసిన కేసెస్ ఏవైతే వాస్తు వెళ్ళినప్పుడు చూసినవి ఏవైతే ఉంటాయి అటువంటి వాళ్ళకి ఏ మార్పు రావడం వల్ల, వాళ్ళు ఏం మార్చుకోవడం వల్ల ఎటువంటివి జరిగింది అనేటువంటిది మీకు అర్థమయ్యేలా చెప్తాను. వన్ బై వన్ మనం తెలుసుకుందాం. చాలామందికి అనవసరమైన ఖర్చులు అవుతూ ఉంటాయి. ఏమంటే నాకు ఒక్క వ్యసనం కూడా లేదు, కానీ ఏదో ఒక ఖర్చు వస్తుంది. పిల్లలకి హెల్త్ బాగోకపోవడము, లేకపోతే వాళ్ళకే హెల్త్ బాగోకపోవడము, లేకపోతే ఆల్ ఆఫ్ సడన్గా ఏదో డ్యామేజ్ అవ్వడము, ఇంట్లో సడన్గా వాళ్ళ వెహికల్ డ్యామేజ్ అవుతుంది, ఓ పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, లేకపోతే కొంతమందికి సడన్గా పెద్ద ఆపరేషన్ చేయవలసి వస్తుంది. వాళ్ళు చూస్తే ఇన్సూరెన్సెస్ ఏమీ ఉండవు, లేదా ఇన్సూరెన్స్ దీనికి రాదండి అంటారు, మీరు తీసుకునే ఇన్సూరెన్స్ దీనికి కాదండి అంటారు. అసలు ఎందుకు జరుగుతుంది ఇలాగా చూసుకున్నట్లయితే ఎవరికైనా కూడా పన్నెండవ స్థానము అంటారు జ్యోతిష్ శాస్త్రంలో. ఖర్చులు స్థానము, దాన్నే విదేశీ స్థానం అని కూడా. పన్నెండు అంటే ఎంతసేపు మనం ఖర్చులే అనుకోకూడదు. విదేశాలు, శయా సౌఖ్యము, ఒక వ్యక్తికి నిద్రపట్టాలన్నా, ఒక వ్యక్తి మంచి కర్మలు చేస్తున్నాడన్నా, వ్యసనాలన్నా పన్నెండవ స్థానంలో ఉంటుంది. అయితే మనం ఖర్చుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ పన్నెండవ స్థానం పాడైందండి, పన్నెండవ స్థానానికి సంబంధించినటువంటి రిజల్ట్ ఇచ్చే మహాదశ నడుస్తుంది. డైరెక్ట్ పన్నెండవ అధిపతి కూడా ఒక్కోసారి. అలా అయితే ప్రతి ఒక్కరికి పన్నెండవ అధిపతి రాగానే వెంటనే అంతా ఖర్చులు అయిపోవాలి, విదేశాలకు వెళ్ళిపోవాలి. ఎందుకంటే అందరికీ పన్నెండవ అధిపతి మహాదశ ఖచ్చితంగా వస్తుంది, అంతర్దశలో అయినా వస్తుంది. మరి అందరూ విదేశాలకు వెళ్ళిపోవాలి కదా అంటే it's depend on యోగము. ఎందుకంటే ప్రతి మహాదశల్లోని తొమ్మిది అంతర్దశలు ఉంటాయి. ఆ తొమ్మిది అంతర్దశలు ఉన్నప్పుడు పన్నెండవ అధిపతి ఖచ్చితంగా పన్నెండులో ఉండే గ్రహము పన్నెండవ అధిపతి వస్తాడు. మరి ఎవరికి జరుగుతుంది విదేశాలకు కానీ ఎక్కువ ఖర్చులు కానీ, లేకపోతే మంచి కంఫర్ట్స్ కానీ, తండ్రి గారి ఆస్తి కానీ రావడం? ఎందుకంటే పన్నెండవ స్థానంలో తండ్రి ఆస్తి కూడా ఉంటుందంటే మీకు పన్నెండవ స్థానం ఏ యోగం కలిగి ఉంది is most important. ఎక్కువ ఖర్చులు అవుతున్నాయంటే ఎక్కడో పాపగ్రహ సంబంధాలు అధికంగా ఉన్నాయి, అప్పుడు అనవసరమైన ఖర్చులు అవుతుంటాయి. శుభగ్రహ సంబంధాలు అధికంగా ఉంటే ఖర్చు ఈ వ్యక్తే మంచి విషయాలకు చేస్తూ ఉంటాడు. ఇక వాస్తుపరంగా చూసుకుంటే ఎప్పుడు కూడా వాస్తు అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. రఫ్గా చూసేసేయడం, ఇది ఇది దక్షిణం కదండి, ఇది పడమర కదండి అనుకోవడం కాదు. పర్ఫెక్ట్గా మీరు ఆ యొక్క ఏదైతే కంపాస్ పెట్టుకుంటామో కంపాస్ పెట్టుకొని చూసి ఈ రకంగా ప్లానింగ్ గీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఈ రకంగా నీట్గా ప్లాన్ గీసుకొని శక్తి చక్రాన్ని అప్లై చేసుకొని దాని మీద పెట్టి అది ఎలా ఎక్కడ మీకు ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయింది, ఇటు నార్త్ వైపు టిల్ట్ అయిందా సౌత్ వైపు టిల్ట్ అయిందా చూసుకొని దక్షిణ నైరుతి ఖర్చులు ఇచ్చేటువంటి స్థానం వాస్తులో. నేను ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఏమైందంటే ఆ ఇంట్లో దక్షిణ నైరుతిలో బీరువా పెట్టారు. వాళ్ళకి పాపం తెలియక తెలియక పెట్టారు. వాళ్ళు ఏంటంటే, ఏమిటండి మాకు ఇంతకుముందు వ్యాపారం చాలా బాగా సాగేది, అసలు అడగొద్దు, మా తాతల కాలం నుంచి వస్తున్నాం వ్యాపారం వాళ్ళది. అంటే వాళ్ళకి ఎక్కడా కూడా అనుభవం లేకపోవడం కూడా లేదు వ్యాపారంలో. తాతగారు చేశారు, తండ్రి గారు, వీళ్ళు సేమ్ వ్యాపారంలో ఉన్నారు. అంత మంచి వ్యాపారంలో ఉన్న వాళ్ళకు కూడా ఎప్పుడైతే వీళ్ళకి తెలియక బీరువాన్ని తీసుకెళ్ళి దక్షిణ నైరుతిలో పెట్టారో అక్కడ నుంచి వాళ్ళకి మొత్తం అప్పులు పాలవడం, ఖర్చులు అవడం ప్రారంభమైంది. వాస్తు చూడడానికి వెళ్ళినప్పుడు నేను లెక్కలేసి, అయ్యో బీరువా ఇక్కడ ఉండకూడదు, ఎంతకాలం నుంచి పెట్టారు అని అడిగాయి. సార్ ఇది నాలుగేళ్ల నుంచి ఉండేదండి. మరి ఇంతకుముందు ఎక్కడ ఉండేదంటే అది బెనిఫిట్ జోన్లో ఉండేది ఇంతకుముందు ఆ బీరువా. అంటే west zone is benefit zone, gains and profits zone అంటారు. అక్కడ ఉండేది బీరువా ఇంతకుముందు. అక్కడ ఉన్నప్పుడు బాగా సాగింది. నేను ఒకటే చెప్పాను, అయ్యా మీరు నాలుగేళ్ల నుంచి ఇక్కడ బీరువా ఉన్నప్పటి నుంచి మీకు డౌన్ఫాల్ స్టార్ట్ అయిందా లేదా అని అడిగితే, అవునండి నిజమేనండి అని ఒక నిమిషం ఆలోచించుకొని అర్థ అర్థమైంది వాళ్ళకి. అవును నిజమేనండి, దీనివల్లేనంటారా అంటారు. నేను ఒకటే చెప్పాను, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనకి శ్వాస ముక్కు ద్వారా ఆడుతుంది, లేదా ఒక్కొక్కసారి నోటి ద్వారా కూడా తీసుకుంటాం. నోరుని ముక్కుని మొత్తం ఇలా పట్టేసాం, ఏమవుతుందండి, మనిషి చనిపోతాడు. అదేమిటండి, కేవలం నాసికా రంధ్రాన్ని మూసినంత మాత్రం చేత ఇంత జీవుడు చనిపోతాడంటే చనిపోతాడు. అలాగే మనకి చూడండి, ఒక్కొక్కసారి చెవులో మనకి ఏదైనా దూరింది, ఒక చీమో ఏదో దూరింది, చిన్న చీమే లోపల దూరింది, మనిషి అల్లాడిపోతాడు. అబ్బా ఏమిటండి లోపల ఏదో తిరుగుతుంది తిరుగుతుంది అంటే ఏమిటి, చిన్నదే కదండి, ఇంత పెద్ద మనిషిని ఇది చేస్తుందా అంటే, వాస్తులో కూడా కొన్ని కొన్ని ప్రదేశాలు ఏవైతే ఖర్చుల ప్రదేశం అని ఉంటుంది, దక్షిణ నైరుత్యో మృతయే పురుష త్యాగ మందిరం అని చెప్పారంటే అక్కడ నీకు విశ్వకర్మ ప్రకాశికలో ప్రామాణికమైనటువంటి శ్లోకం ఇది. దక్షిణ నైరుతిలో నువ్వు బాత్రూమ్ లెట్రిన్స్ కట్టుకో, అక్కడ కట్టుకోమని చెప్పారు. ఆ రకంగా మనకి చాలామంది తెలియక ఏమంటే ఒకప్పుడు బయటికి వెళ్ళి చేసేవారు బాత్రూమ్స్ ఇవన్నీ, ఒకప్పుడు బాత్రూమ్లు ఉండేవి కాదు. మన చాలా అడ్వాన్స్ సివిలైజేషన్ ఇప్పుడిప్పుడు దొరుకుతున్నాయి, బయటపడుతున్నాయి. ఎలాంటివి బాత్రూమ్స్ కట్టుకునేవారు. మన విశ్వకర్మ ప్రకాశిక కొన్ని వేల సంవత్సరాల క్రితం రాసినటువంటి గ్రంథంలోనే ఉంది ఎక్కడ కట్టుకోవాలి బాత్రూమ్ అనేది. కాబట్టి ఏంటంటే అక్కడ ఓన్లీ బాత్రూమ్స్ కట్టుకునే ప్లేసే. తెలియక కొంతమందికి ఏమవుతుందంటే ఇది గృహం అనుకుంటే ఒక్కొక్కసారి ఇది తూర్పు అనుకుంటే ఇల్లు ఇటు తిరిగి ఉంటుంది కొంత. అప్పుడు ఏమవుతుంది, మీరు నైరుతి అనుకుంది దక్షిణ నైరుతి అవుతుంది. ఎప్పుడైతే వాళ్ళు కూడా పాపం నైరుతిలో బీరువా పెట్టాను అనుకున్నారు, తీరా చూస్తే అది ఖర్చుల స్థానం అయ్యి అక్కడ పెట్టినప్పటి నుంచి కొన్ని కోట్ల రూపాయలు అప్పులు అయిపోయాయి. బీ దాదాపుగా ఒక ఎనభై లక్షల చిల్లర కోటి రూపాయల దగ్గర బంగారాన్ని వాళ్ళు ఈ గోల్డ్ లోన్లు పెట్టేయడం, అవి తీసుకురాలేక ఇప్పుడు రేటు పెరిగినా సరే ఇప్పుడు దాని మళ్ళీ వడ్డీలు కట్టలేక చాలా ఇబ్బంది పడ్డాను. దాని తర్వాత నేను ఎప్పుడైతే ఇది జరిగి దాదాపుగా చాలా సంవత్సరాలు అయింది, ఎప్పుడైతే అక్కడ నుంచి తీసేసి అక్కడ మార్పులు చేర్పులు, ఎందుకంటే అక్కడే వాళ్ళు నిద్రపోవడం, ఎప్పుడైనా సరే ఈ ఖర్చుల స్థానంలో మనిషి నిద్రిస్తున్నప్పుడు ఏమవుతుంటుందంటే వారికి ఎక్కువగా ఈ ఖర్చులు చేయాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇటువంటి విషయాలలో ముఖ్యంగా ఎక్కువ ఖర్చులు అవుతున్నాయి, మహాదశ నడుస్తుందా లేదా ఖర్చుల స్థానంలో మనం తీసుకెళ్ళి పెట్టామా, లేదా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వెస్ట్ నార్త్ వెస్ట్ డిప్రెషన్ జోన్లో పెడతాడు మనిషి. అప్పుడు ఏమవుద్ది, ప్రతిదీ కూడా ఇంట్రెస్ట్ లేకుండా అది ఎక్కడ ఉంటుందంటే పడమరకి వాయువ్యానికి మధ్య స్థానంలో ఉంటుంది. పడమర వాయువ్యో హృదయ రోదనాది గృహస్మృతం అన్నాడు. అంటే నీకు ఏడుపు వచ్చినప్పుడు అక్కడ ఒక గది కట్టుకుని అందులో కూర్చోమని చెప్పారు. ఒకప్పుడు ఉండే అలక అలక మందిరాలు, రోదనా మందిరాలు అని ఉండేవి. అంటే నీకు నీకు స్ట్రెస్ పోవడానికి, కానీ అక్కడే ఎక్కువసేపు ఉంటే స్ట్రెస్ వస్తుంది. అలాగే అక్కడ ధనం పెట్టినా సరే మనీ విషయంలో స్ట్రెస్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.